ఈరోజు కరీంనగర్ ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో నూతనము గా అసిస్టెంట్ డైరెక్టర్ ప్రమోషన్ పొంది పదవి బాధ్యతలు
చేపట్టిన మహమ్మద్ నజీముల్లా ఖాన్ కు తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ గులాబీ పువ్వుల పుష్పముతో మరియు శాలువాతో సన్మానం చేసి స్వీట్ తినిపించి మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ మహమ్మద్ నజీముల్లా ఖాన్ దాదాపు వివిధ ప్రభుత్వ హాస్పిటల్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం నుండి ఈరోజు ప్రమోషన్ను పొంది హుజురాబాద్ ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మినిస్టర్ ఆఫీసర్ పనిచేస్తూ ఇటీవల అసిస్టెంట్ డైరెక్టర్ ప్రమోషన్ వచ్చిన మహమ్మద్ నజీముల్లా ఖాన్ హుజురాబాద్ నుండి కరీంనగర్ ప్రమోషన్పై బదిలీ అయిన మహమ్మద్ నజీముల్లా ఖాన్ కు హుజురాబాద్ పట్టణంలో మురాద్ నగర్ ఎంఎం హుస్సేన్ భవనములో తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మహమ్మద్ నజీం ఖాన్ కు సన్మానం చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘ నాయకులు మహమ్మద్ సాజిద్, మహమ్మద్ అహ్మద్, మహమ్మద్ నజీర్, మహమ్మద్ అల్తాఫ్, మహమ్మద్ షబ్బీర్ తదితరులు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మంగళవారం రోజు హుజురాబాద్ పట్టణంలో ఈ కార్యక్రమంలో జరిగింది. అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈ కార్యక్రమం జరిగింది తెలియజేశారు.
पहले जूनियर असिस्टेंट करा, उसके बाद सीनियर असिस्टेंट।
కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో దాదాపు ముప్పై ఏడు సంవత్సరాల నుండి ప్రభుత్వ వివిధ హాస్పిటళ్లలో నజీముల్లా ఖాన్ గారు పనిచేస్తూ అటు ఉద్యోగులకు మరియు ఇటు పేద ప్రజలు ఎవరైనా వచ్చినచో వాళ్ళను కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఆయనే వంతు కృషి చేస్తూ ఎంతోమంది పేద ప్రజలకు ఎంతో మంచి అక్కడ పనులు చేస్తూ మరియు డాక్టర్ల దగ్గర మరియు స్టాఫ్ దగ్గర చాలా మంచి గుర్తింపు పొందిన వ్యక్తి. నీతి నిజాయితీతో దాదాపు ముప్పై ఏడు సంవత్సరాలు ఏకతాటిగా పనిచేస్తున్నారు. ఈ నజీముల్లా ఖాన్ గారు హుజురాబాద్ ఏరియా హాస్పిటల్లో ఏవోగా అడ్మిషన్ ఆఫీసర్గా పనిచేస్తూ ఈ మధ్యకాలంలో ఆయనకు ఏరియా హాస్పిటల్ కరీంనగర్లో అసిస్టెంట్ డైరెక్టర్ ప్రమోషన్ వచ్చింది, చాలా సంతోషం. ఇలాంటి వ్యక్తి పది మంది పేద ప్రజలకు మరియు తన తన హాస్పిటల్లో పనిచేస్తున్న సిబ్బందికి కూడా తను అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించే ఇలాంటి వ్యక్తికి ఈ అసిస్టెంట్ డైరెక్టర్ ప్రమోషన్ రావటం మరియు నీతి నిజాయితీతో పనిచేసిన నజీముల్లా ఖాన్ గారికి నేను నా తరఫున తెలంగాణ ముస్లిం ఎంప్లాయీస్ పక్షాన ప్రత్యేక ఆయనకు అభినందనలు మరియు ప్రమోషన్ పొందినందుకు కూడా ఆయనకు శుభాకాంక్షలు చెప్తున్నాను. అల్లా హాఫీజ్. बहुत खुशी बात है.